Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే సోమవారం సంత ఫ్రెండ్స్, అదే బుడుమూరు సంత ఫ్రెండ్స్. ఈ సంత అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది. మధ్యాహ్నం అయితే ఒంటి గంట వరకు అయితే సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఎద్దులు కూడా వస్తాయి. ఈ వారం అయితే వర్షం కారణంగా ఏమో కానీ మార్కెట్ అయితే డల్గానే ఉంది. మీరైతే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా సంతలోకి అయితే వచ్చేసాము. ఏ ఆవులు ఉన్నాయి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఆవు సెకండ్ లాక్టేషన్. ఇది చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ హెచ్ఎఫ్. ఇది మీడియం సైజ్ ఆవు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా పదిహేను రోజులు అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆవు ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది క్రాస్ బీడ్ జెర్సీ క్రాస్. ఇది సెకండ్ లాక్టేషన్ ఆవు. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. మగదోడు ఈని వన్ వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలు మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు ఇది. మీరైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పెద్దగా ఆవులు అయితే సంతకు రాలేదు, వర్షం కారణంగా అయితే రేట్లు అయితే తక్కువగా ఉన్నాయనేసి అయితే ఆవులు అయితే పెద్దగా రాలేదు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. పాలు నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే త్రీ మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇది నాలుగో ఈత ఆవు ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద ఆవు. ఇంకా మేపితే పాలు ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇచ్చాను ఫ్రెండ్స్, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. ఈయనైతే టూ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆడదూడ, జెర్సీ ఆడదూడ. పాలు అయితే ప్రజెంట్ అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది, ఉదయం సాయంత్రం కలిపి. ఆవు అయితే పెద్ద ఆవు ఫ్రెండ్స్, చాలా పెద్ద ఆవు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇది మూడవ ఈత ఆవు. ఇంకైతే టెన్ డేస్లో ఈంతుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు. పాలు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇది కూడా ప్యూర్ జెర్సీ ఆవు. అయితే దళారు కాదు, రైతు అయితే తీసుకొచ్చాడు. రైతేనాయన. పాలు అయితే పక్కా ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలను. ఆయన అడుగుతున్నారు రేట్ ఎంత ఏంటి అనేది. బేరం అవుతుంది ఆవు పక్కన.
కొద్ది కొద్దిగా ఆవులు అయితే తక్కువ వచ్చే ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ వైజ్ అయితే పెద్దగా ఏం రాలేదు, కొద్ది కొద్దిగా అయితే వచ్చే ఆవులు సంతకి. ఏవైతే చూడండి friends, cross breed Sahiwal Jersey cross Sahiwal Jersey Sahiwal cross ఇది. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ఇంకైతే ఫిఫ్టీన్ డేస్లో అయితే ఈనుతుందని చెప్పడం జరిగింది. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. పాలు నాలుగు నాలుగు చొప్పున ఇంతకుముందు ఈతలు అయితే ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందన్నారు. ఇంకేంటానికి పదిహేను రోజులు టైం ఉంటుందని చెప్తున్నారు, కానీ ఇంకా వన్ మంత్ దగ్గర అయితే ఈనుతుంది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, నేత ఏవైతే చూడండి జెర్సీ ఇది బోడిది, ఇది కోయంబత్తూర్ బ్రీడ్. దగ్గర త్రీ మంత్స్ అవుతుంది ఈయన. పాలు అయితే ప్రజెంట్ రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, పుట్ట షార్ట్ ఆడదోడతో ఉంది. పాలు అయితే ఉదయం లీటర్న్నర సాయంత్రం లీటర్ చొప్పున రోజుకి మూడు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు, పొద్దున్న సాయంత్రం కలిపి. ఈయనైతే ఫైవ్ మంత్స్ అవుతుంది. ప్యూర్ not of. ఇలాంటి పుట్టావులు టైం టైం వస్తాయి, ఏదో ఒకటి రెండు వారాలకి మూడు వారాలకి వస్తాయి, కంటిన్యూగా అయితే రావు. ఆవు అయితే చాలా షార్ట్గా ఉంది పుట్టావు. చాలామంది బ్రదర్స్ అయితే నాకు పుట్టావులు ఏమైనా ఉంటే వీడియో పెట్టమన్నారు, తప్పకుండా అయితే పెడతాను ఫ్రెండ్స్. మంచి ఆవులు ఏమైనా నీట్గా ఉన్నవి ఏమైనా ఉంటే కంపల్సరీ అయితే మీకైతే వీడియో అయితే పెడతాను. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది సెకండ్ లాక్టేషన్ ఇది ఆడదోడుతో ఉంది ఫ్రెండ్స్. పాలైతే పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి ఎనిమిది పాలు అయితే ప్రజెంట్ అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. దూడైతే సిక్స్ మంత్స్ దూడైతే ఉంటుంది. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు, కానీ బేరం అయితే అవుతుంది. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, కట్టు కూడా కట్టిందని చెప్తున్నారు, చూడు కట్టిందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ థర్డ్ లాక్టేషన్ మూడవ ఈత ఆవు. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, దీనికైతే దూడలేదు. పాలైతే రోజుకు ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు, పొద్దున్న సాయంత్రం కలిపి. రేట్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి దూడలేని ఆవులు కొనేటప్పుడు అయితే కంపల్సరీ చూసుకోండి, ఎందుకంటే సంతలో పోనీ మీద తెస్తారు కాబట్టి చూసుకొని అయితే కొనుక్కోవాలి. అన్ని ఆవులు అలా ఉండవు, కొన్ని కొన్ని ఆవులు అయితే కొంచెం మనకు అల్లరి పెడితే కాబట్టి చెక్ చేసుకుని అయితే కొనుక్కోవాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది చాలా పెద్ద ఆవు. రేట్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్. పాలైతే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఇచ్చిందని చెప్తున్నారు. చాలా పెద్ద ఫ్రెండ్స్ ఇది, జెర్సీలో క్రాస్ ఇది.
ఇదైతే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఏవైతే చూడండి, ఇది కూడా రెండవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది అని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను దూడలేదు. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. పాలైతే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలైతే పొద్దున్న సాయంత్రం కలిపి ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది రెండవ ఈత ఆవు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జెర్సీ ఆవు, ఆవు అయితే చాలా పెద్ద ఆవు. చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత ఆవు, షార్ట్ జెర్సీ, ప్యూర్ జెర్సీ. పాలు నాలుగు నాలుగు చొప్పున ఎనిమిది లీటర్ పాలు అయితే ఇంత ముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇంక టెన్ డేస్లో ఈంతది ఆవు కూడా అది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్, ప్యూర్ జెర్సీ. కొన్నారంట, ఇది ముప్పై వేలు కొన్నారని చెప్తున్నారు. పెద్ద ఆయన చెప్తున్నారు. ఎంత కొన్నారు ఏంటంటే ముప్పై వేలు కొన్నారని చెప్తున్నారు. ఇంకా ఇరవై రోజుల్లో ఈంతుందని చెప్తున్నారు ఆవు. పాలైతే నాలుగు నాలుగు చొప్పున ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది అట్లా కొనేవాళ్ళని చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, మీడియం సైజ్ ఆవు. ఫ్రెండ్స్, నా వీడియోలు చూసి మీకైతే ఆవుల మీద అవగాహన అయితే వస్తుంది. తెలియ ఆవుల గురించి తెలియని వాళ్ళైతే కంపల్సరీగా ఒక అవగాహన అయితే వస్తుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి జెర్సీ, ఇది అవగాహన వస్తుంది అంటే పూర్తిగా ఆవులపై అవగాహన లేని వాళ్ళైతే కంపల్సరీగా ఒక అవగాహన అయితే వస్తుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే లైక్ అయితే మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. నాటు ఆవులు అయితే చాలా వరకు అయితే అడుగుతున్నారు, కంపల్సరీ వీడియోస్ అయితే పెడతాను. చూడండి ఫ్రెండ్స్, పుంగనూరు కోడిదూడ మనకు తెలిసిన ఆయన ఈయన. ఎవరికైనా అది కావాలంటే నాకు మెసేజ్ చేయండి. Thank you for watching friends.